సమస్త ప్రాణకోటికి ఆధారమైన భూమిని కాపాడుకోవాల్సిన బాధ్యత అందరిపై ఉందని హనుమకొండ జిల్లా కలెక్టర్ సిక్తా పట్నాయక్ అన్నారు. హనుమకొండ జిల్లా కలెక్టరేట్ ఆవరణలో ప్రపంచ ధరణి దినోత్సవాన్ని సోమవారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ సిక్తా పట్నాయక్ పాల్గొని మాట్లాడుతూ ప్లాస్టిక్తో పాటు పర్యావరణానికి పెనుముప్పు కలిగించే అనర్థాలను నియంత్రించినప్పుడే ధరిత్రి బాగుంటుందని, పర్యావరణ పరిరక్షణలో భాగంగా హనుమకొండ జిల్లా కలెక్టరేట్ ప్లాస్టిక్ నియంత్రణకు చర్యలు చేపట్టినట్లు పేర్కొన్నారు.
నశించిపోతున్న మానవ సంబంధాలు ఏవైతున్నాయో నరకబడుతు ఉద్యమం రూపంలో చేపట్టినప్పుడే మనల్ని మనం సంరక్షించుకుని జాగ్రత్తగా చూసుకోవడానికి నా వంతు కృషి చేస్తాను. నేను భూమిని జాలపై చెత్త వేయకుండా జంతువులను జాగ్రత్తగా చూసుకుంటానని, మరిన్ని మొక్కలు, పూలు మరియు నీటి చెట్లను పెంచుతానని వాగ్దానం. పరిసరాలకు దూరంగా ఉంచి పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుతానని ఈ సందర్భంగా ప్రమాణం చేస్తున్నాను.
ఐడిఓసిలో ఒక 4 మంత్స్ నుంచి ప్లాస్టిక్ బాటిల్స్ మన అఫీషియల్ మీటింగ్స్లో స్టాప్ చేయడం జరిగింది. Because of that only ఇంత మనం ఓన్లీ చాలా తక్కువ ప్లాస్టిక్ డిస్పోజల్ రేట్స్ చూస్తున్నాము. అఫ్ కోర్స్ ఇవి అన్ని ప్లాస్టిక్ అండ్ రకరకాల డిఫరెంట్ టైప్స్ ఆఫ్ వేస్టేజ్ ఉన్నప్పుడు దాంట్లో సెగ్రిగేషన్ అయితే చాలా ఇంపార్టెంట్. సో ఇంతకు ముందు కూడా డిఆర్ గారు నాకు ఈ సెగ్రిగేషన్ ఇంపార్టెన్స్, తర్వాత మన ఐడిఓసిలో ఉన్న various disposal points and volume of plastic, ఇవి 3 అంశాల మీద నాకు బ్రీఫ్ చేయడం జరిగింది. సో ఎనీహౌ మీ అందరికీ తెలుసు ఇవి ఒక ongoing practice and ongoing drive of the government. And ఇది actually not only the government but for the very fact that planet earth కోసం, కన్జర్వేషన్ అండ్ ప్రిజర్వేషన్ కోసమే ఇవి అన్ని minimum efforts as most educated persons, as government officials, as అంటే డ్యూటీ బౌండ్ ఆఫీషియల్స్. ఇది మినిమం అయితే this is the basic minimum required of any citizen. So I hope మన ఐడిఓస్లో ఉన్న ప్రతి ఆఫీసర్, ప్రతి స్టాఫ్ కూడా ఈ డ్రైవ్లో కొంచెం ఎంతూజియాజం అండ్ ఒక హోల్ హార్టెడ్లీ పార్టిసిపేట్ చేస్తారు. పర్సన్ చేసిన there is no use unless మన ఆఫీస్ తర్వాత సొంత ఇంట్లో కూడా మనము సెగ్రిగేషన్ చేయడం, తర్వాత ప్లాస్టిక్ యూసేజ్ రెడ్యూస్ చేయడం, ఇవన్నీ పర్సనల్ ఇంట్రెస్ట్తో మనం కొంచెం చేస్తే not only yourself but me children అది కూడా సేమ్ మెసేజ్ నేర్చుకుంటారు. వీళ్ళందరూ కూడా స్కూల్లో చూసి ఉంటారు all lessons, all these parts, text books, అవి అన్ని మెసేజ్ సేమ్ అన్ని చోట్ల ఉంటుంది. బట్ యాక్చువల్లీ ఇంట్లో చేయించడం, సెగ్రిగేషన్ చేయించడం, తర్వాత ప్లాస్టిక్ యూసేజ్ రెడ్యూస్ చేయడం అంటే it solely comes by self practice. So I hope all officers, all staff will wholeheartedly take part in it and looking forward to many more such initiatives, not only plastic bottles but folders, other types of plastic usage కూడా మన ఐడియాస్లో రెడ్యూస్ చేస్తే ఒక మోడల్ లాగా రెస్ట్ ఆఫ్ డిస్ట్రిక్ట్ కూడా మనం చూపిస్తాం. So I hope I seek all your support and I wish all the best to all the organizing members.
ప్రార్థన.
Cloth bags.
Cloth bags, eco friendly bags. పర్యావరణ హితాన్ని కోరి వస్తున్న ప్రతి
Okay, all the best. I hope. Okay, great.